ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి అనేకులు ప్రార్థిస్తున్నారు, కానీ ప్రార్థించిన ప్రతి ఒక్కరూ సమాధానము పొందుకోవట్లేదు. మేము అనేక రోజుల నుండి ప్రార్థిస్తున్నాము, కానీ ఇంకా సమస్యల నుండి బయటపడుటలేదు, ఆశీర్వదించబడుటలేదు, ఉద్యోగము రాలేదు, మేము ఆశించింది దేవుడు అనుగ్రహించలేదు అని బాధపడేవారు చాలామంది ఉన్నారు. ఇంకెప్పుడు దేవుడు సమాధానము ఇస్తాడని వారి అసహనానికి గురి అవుతుంటారు కొందరు. నిజమే ప్రియులారా, దేవునికి మనము కొన్నిసార్లు ఎంత మొరపెట్టినా కూడా సమాధానము రాదు. అలా దేవునికి ప్రార్థన చేసి కూడా జవాబు రాకపోవడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. వాటిని రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే మనము ప్రార్థిస్తున్నప్పుడు ఏమాత్రము సందేహపడకుండా దేవుణ్ణి అడగాలని పరిశుద్ధ లేఖన భాగము సెలవిస్తుంది. అంటే విశ్వాసముతో అడగడం. ప్రియులారా, నేను అడుగుతుంది దేవుడు ఇవ్వగలడా? ఆయన ఇది చేయగలడా? ఆయన స్వస్థపరచగలడా? అసలు ఎలా చేయగలడు? ఆయనకు సాధ్యమేనా అని ఇలా దేవుని శక్తి మీద సందేహముతో మనం అడగకూడదు. ఎందుకంటే దేవునికి సమస్తము సాధ్యమని పరిశుద్ధ లేఖన భాగములో స్పష్టముగా వ్రాయబడి ఉన్నది. నేను అడిగింది ఇవ్వడానికి ఆయన సమర్థుడు అని, నేను అడిగింది దేవుని చిత్తమైతే ఇస్తాడు, లేకపోతే ఇవ్వడు అనే నమ్మకము మనలో ఉండాలి. ఇదే నిజమైన విశ్వాసం. ఇట్టి విశ్వాసాన్ని మనము పరిశుద్ధ లేఖన భాగములో షడ్రక్, మేషక్, అబేద్నెగోలో గమనించగలము. వారు నెబుకద్నెజరు రాజుతో అంటున్నారు, మేము సేవించున్న దేవుడు ఈ గుండములో నుండి రక్షించుటకు సమర్థుడు. ఒకవేళ ఆయన రక్షింపకపోయినా నీ దేవతలను మేము పూజింపము అని నెబుకద్నెజర్ రాజుతో వారు స్పష్టముగా తెలియజేసినట్లుగా పరిశుద్ధ లేఖన భాగంలో మనము చదవగలము. ప్రిలారా, ఇక్కడ వారు దేవుని శక్తిని ఏమాత్రము సందేహించలేదు. ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన వారిని రక్షించుటకు సమర్థుడు అయినప్పటికీ ఆయన చిత్తమైతే రక్షిస్తాడు, లేకపోతే రక్షించడు అనే భావము వారిలో మనము గమనించగలము. ప్రిలారా, ఈ రాత్రి ప్రార్థిస్తున్న నీలో కూడా ఇటువంటి విశ్వాసము ఉందా? నేను సేవిస్తున్న దేవుడు సర్వశక్తిమంతుడు, ఆయనకు సమస్తము సాధ్యము అనే నమ్మకము నీలో ఉందా? లేదా ఈ రాత్రి ఈ వాక్యము వింటూ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నిన్ను నీవు పరిశీలించి పరీక్షించి చూసుకోవాలని ప్రార్థన పూర్వకముగా మిమ్మల్ని కోరుకొనుచున్నాను. ప్రియులారా, అబ్రహాముకు తొంభై తొమ్మిది సంవత్సరాలు ఉన్నప్పుడు దేవుడు ప్రత్యక్షమై నీకు కుమారుణ్ణి అనుగ్రహిస్తాను అన్నప్పుడు అబ్రహాము నవ్వుకున్నాడు. అప్పుడు అబ్రహాము సాగిలపడి నవ్వి, నూరేండ్ల వానికి సంతానము కలుగునా, తొంభది ఏండ్ల శారా కనునా అని మనసులో అనుకొనెను అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. తన శరీరాన్ని బట్టి, తన భార్య శరీరాన్ని బట్టి ఇప్పుడు అది వారికి సాధ్యమేనా అనే రీతిలో అబ్రహాము ఆలోచించాడు. కానీ వాగ్దానము చేసినవాడు నమ్మదగినవాడు, ఆయనకు ఏదైనా సాధ్యమే, ఇప్పుడు కూడా నాకు సంతానము ఇవ్వగలడని విశ్వసించాడు. అవిశ్వాసము వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేహింపక దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము నొందెను అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా ప్రియులారా, బహుశా ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు నీ పని అయిపోయిందని నీకు అనిపించవచ్చు. అందరూ నిన్ను త్రోసివేసి ఉండవచ్చు. నీ ముందున్న ప్రతి దారి మూసుకుపోయి ఉండవచ్చు. ప్రతి పరిస్థితి నీకు ప్రతికూలంగా ఉండవచ్చు. నీ జీవితంలో శాంతి సమాధానము లేకపోవచ్చు. ఇంకా నీ జీవితాన్ని ఎవరూ మార్చలేరు అని రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు అనుకుంటూ ఉండవచ్చు. కానీ నీ జీవితాన్ని, నీ పరిస్థితులను మార్చగల దేవుడు మనకున్నాడనే విశ్వాసాన్ని మీరు కలిగి ఉండాలని ప్రభు కోరుకొనుచున్నాడు. ప్రియులారా, వంద సంవత్సరాల వయసులో అబ్రహామునకు సంతానము దయచేసిన దేవుడు ఆశ్చర్యకరుడు. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చిన సర్వశక్తిమంతుడు, షడ్రక్ మేషక్ అబేద్నెగోలను అగ్నిగుండము నుండి తప్పించిన అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, సింహపు నోళ్లను మూయించి దానియేలును రక్షించిన సర్వ సృష్టికర్త అయిన దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీ ప్రతి ఒక్కరి జీవితాన్ని మార్చగలడని మీరు విశ్వసించాలి. దేవుని వాక్యాన్ని బట్టి విశ్వాసముతో మీరు బలపడాలి. విశ్వాసముతో దేవునికి ప్రార్థన చేయాలి. ఎందుకంటే నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమేనని దేవుడు తన వాక్య భాగములో సెలవిచ్చినట్లుగా మనము గమనించగలము. ప్రియ సహోదరి సహోదరుడా, నమ్మువానికి సమస్తము సాధ్యమే అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉంది. దేవుణ్ణి సందేహించి అడుగువారికి ప్రభు వలన ఏమి దొరకదని పరిశుద్ధ లేఖన భాగములో స్పష్టంగా తెలియజేయబడి ఉంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనుషులను బట్టి పరిస్థితులను బట్టి సందేహించకుండా దేవుని మీద విశ్వాసముతో ప్రార్థించాలి. ఎందుకంటే వాగ్దానము చేసిన వాడు నమ్మదగినవాడు, మాట తప్పనివాడు. కాబట్టి తప్పక జవాబును పొందుకుంటారు అనే విశ్వాసము మీలో కలిగి ఉండాలని నేను కోరుకొనుచున్నాను. ఎందుకంటే వాక్యము సెలవిస్తుంది, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడని, తన్ను వెదుకు వారికి ఫలము దయచేవాడని నమ్మవలెను గదా. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. ప్రియులారా, తమ ఇంటిలో గల పది బాతులను పెంచవలసిన బాధ్యత కళ అనే అమ్మాయి, ఆమె తమ్ముడైన సుందర్ యొక్క పని. ఒక దినము సుందర్ ఆడుకుందాము అని ఒక రాయి తీసి బాతుల గుంపుపైకి విసిరాడు. అది ఒక బాతు తల మీద తగలడము వలన ఆ బాతు కింద పడి విలవిలలాడుతూ చనిపోయింది. అయ్యో, బాతు చనిపోయిందే, నాన్నకు తెలిస్తే కొడతాడు అని సుందర్, అక్క నువ్వు నాన్నకు చెప్పకు అన్నాడు. తన సహోదరి అయిన కళ అయితే, నేను చెప్పిన పనులన్నీ నీవు చేస్తే నేను నాన్నకు చెప్పను అని చెప్పి ఆ ఇంటిలో కళ చేయవలసిన పనులన్నిటినీ సుందర్ ద్వారా చేయించడం మొదలుపెట్టింది. సుందర్ నేను చేయనని అన్నప్పుడల్లా అరే బాతు అని బెదిరించేది. ఈలాగున కళ తన పనులన్నిటినీ తన సహోదరి ద్వారా చేయించుకునేది. సుందర్ తన తప్పిదమును దాచిపెట్టుకుని అనేక పనులను చేయటం వలన అతనికి అనారోగ్యము వచ్చేసింది. చివరికి విసుగు చెందిన సుందర్ జరిగినది ఒకరోజు తన నాన్నతో చెప్పేశాడు. అప్పుడు వాళ్ళ నాన్న, అయ్యో సుందర్, ఇంతేనా, నాకు ముందే చెప్పి ఉంటే నిన్ను క్షమించే వాడిని కదా అని అన్నాడు వాళ్ళ నాన్న. దానిని గ్రహించని కళ, అరే నా పనులన్నీ చేసిపెట్టు అని పిలిచింది. అందుకు సుందర్ తిరస్కరించాడు. వెంటనే కళ ఒరేయ్ బాతు అని అనగానే బాతు సంగతి నిన్ననే అయిపోయింది అని సంతోషముతో ఆడుకోవడానికి వెళ్ళిపోయాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మనము చేస్తున్న తప్పిదములను యేసయ్య దగ్గర ఒప్పుకొనుట మంచిది. దాచిపెడితే ప్రమాదం. ఒప్పుకుంటేనే దానిని విడిచిపెట్టాలని ఆలోచన మనలో నిశ్చయముగా కలుగుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు తాను చేసిన పాపాన్ని దాచిపెట్టకుండా ఒప్పుకున్నట్లుగా మనము పరిశుద్ధ లేఖన భాగములో చదవగలము. రాజు అని తన యొక్క అంతస్తును అడ్డం పెట్టుకొని తను చేసిన తప్పును దాచిపెట్టకుండా ఉన్నది ఉన్నట్లుగా ఒప్పుకున్నాడు. ప్రభు మాత్రమే పాపము నుండి విమోచించగలరు అని గ్రహించిన దావీదు, మీరు నన్ను కడిగి పవిత్రపరచండి అని దేవుని యొద్ద ప్రార్థన చేశాడు. ప్రభువా, మీకు వ్యతిరేకముగా పాపము చేశానని ఒప్పుకున్నాడు. విరిగి నలిగిన హృదయముతో ప్రార్థన చేశాడు. అంత మాత్రమే కాక శుద్ధ హృదయము నాకు దయచేయండి అని ప్రార్థన చేశాడు. కాబట్టి ఆయన క్షమాపణ పొందుకొని అనేక ఆశీర్వాదాలను కూడా పొందుకున్నట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరుడా, చాలామంది ప్రార్థనకు జవాబు రాకపోవడానికి గల ముఖ్య కారణం వారు చేసే పాపాలే. దేవుడు పాపాన్ని విపరీతంగా ద్వేషిస్తాడు. పాపుల మొరకు ఆయన ఏమాత్రము సమాధానము ఇవ్వడు. దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము. ఎవడైనను దైవభక్తుడయుండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల ఆయన వాని మనవి ఆలకించెను అన్న వచనము ప్రకారము ఈ రాత్రి అనేకులు పాప హృదయంతో దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు, దుర్దేశములతో అడుగుతున్నారు. అందుకే దేవుడు సమాధానము అనుగ్రహించుటలేదు. ఒక పక్క మద్యము త్రాగుతున్నారు, మరో ప్రక్క ఉద్యోగము కావాలని ప్రభు పాద సన్నిధిలో మొరపెట్టుకుంటున్నారు. వ్యభిచారం చేస్తున్నారు, వ్యాపారంలో అభివృద్ధి కావాలని ప్రార్థిస్తున్నారు. ఒక పక్క నోటితో బండబూతులు మాట్లాడుతున్నారు, మరో ప్రక్క అదే నోటితో ఆశీర్వాదాల కొరకు తండ్రిని ప్రార్థిస్తున్నారు. ఇతరులని క్షమించే గుణము ఉండదు, కానీ వీరు చేసే పాపాలను మాత్రం దేవా క్షమించు అని ప్రార్థన చేస్తారు. డబ్బు అధికముగా ఉంటుంది, కానీ ఒక్కరికి కూడా సహాయము చేయరు. దేవుని పరిచర్యకు కూడా ఇవ్వరు. కానీ వారి ఇండ్లలో శాంతి సమాధానము కావాలని దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉంటారు. ఈ విధముగా పొరుగువారిని ప్రేమించరు. ఇతరుల పట్ల ద్వేషము కలిగి ఉండటము, అత్తమామలను సరిగా చూసుకోకపోవడము, కన్న తల్లిదండ్రులను మర్చిపోవడము, కన్న బిడ్డలను మర్చిపోవడము, నోరు తెరిస్తే అబద్ధాలు ఆడటము, దూషించడం, ఇతరులను మోసం చేయడం, హింసించడం లాంటి పనులను చేస్తూనే ప్రభువా నా ప్రార్థన విను, ప్రభువా నా ప్రార్థన విను, నిన్ను అడిగింది ఇవ్వు అని ప్రార్థిస్తుంటారు. ఇటువంటి హృదయంతో ప్రార్థిస్తే జవాబు ఎప్పటికీ రాదు. ప్రియ సహోదరి సహోదరుడా, అప్పుడు దేవుడు శిక్షిస్తాడు తప్ప నీవడిగింది ఎంత మాత్రమో ఇవ్వడానికి ఆయన ఇష్టపడడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న నీవు కూడా పాపాన్ని దాచిపెట్టకుండా దేవుని యొద్ద ఈ రాత్రి ఒప్పుకుని ఎడల రక్షణను పొందుకుంటావు. పాపాన్ని దాచిపెట్టిన ఎడల తప్పిదమైన ఆలోచనతో దుఃఖాన్ని నీ జీవితంలో, నీ కుటుంబంలో అనుభవించవలసి వస్తుంది. యేసు క్రీస్తు ప్రభు ఒక్కరు మాత్రమే మన పాపాన్ని క్షమించగలిగే వ్యక్తి. ఆయన యొద్ద ఈ రాత్రి మన పాపాలను దాచిపెట్టకుండా ఒప్పుకొని కనికరాన్ని పొందుకుందాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ నీ ప్రార్థనకు సమాధానము రాకపోవడానికి గల కారణం నీ హృదయములో పాపాన్ని ఉంచుకొని ప్రార్థిస్తున్నావేమో, ఒక్కసారి ఈ రాత్రి ఆలోచించు. దావీదు అంటున్నాడు, పాపమును మన హృదయములో లక్ష్యము చేసినప్పుడు దేవుడు మన మనవిని వినడు అని. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చును, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరిచెను గనక ఆయన ఆలకింపకున్నాడు. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరమును పొందును. ప్రభు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవి గాని ప్రభు ముఖము కీడు చేయి వారికి విరోధముగా ఉన్నది అన్న వచనముల ప్రకారము ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న ప్రియ సహోదరి సహోదరుడా, మిమ్మల్ని మీరు ఈ రాత్రి వాక్యముతో పరీక్షించుకోండి. దేవునికి విరోధముగా ఏదైనా పాపము చేస్తున్నట్టు అనిపిస్తే ఈ రాత్రే దేవుని సన్నిధిలో దానిని ఒప్పుకొని విడిచిపెట్టండి. అప్పుడు దేవుడు తప్పక నీ ప్రార్థనను విని నిన్ను ఆశీర్వదిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు ఏ చిన్న పాపమైన నీలో ఉన్నట్లయితే ఈ రాత్రే దాన్ని దేవుని పాదాల సన్నిధిలో పెట్టి ఒప్పుకొని, తండ్రి నన్ను క్షమించు అని ఒక్క చిన్న ప్రార్థన చేసినట్లయితే దేవుడు నిన్ను క్షమించి నీ ప్రతి ప్రార్థనకు జవాబును దయచేస్తాడు. కాబట్టి అటువంటి ప్రార్థన జీవితము కలిగి ఉండేటటువంటి కృపా ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వించిన మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన అతి పరిశుద్ధమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేసినాం. అయ్యా, మరొక మారు ఈ రాత్రికాల సమయంలో మీ పరిశుద్ధ వాగ్దాన వచనము ద్వారా మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేసినాం. దేవా, ఈ రాత్రి మీరు మా హృదయాన్ని పరిశోధించినప్పుడు మీ దృష్టికి యోగ్యులుగా ఉండేలా మమ్మల్ని మీ పరిశుద్ధ రక్తంలో కడగండి నాయన. లోకాశలకు, లోక స్నేహాలకు చోటివ్వక మేము పాపము చేయకుండానట్లు మా హృదయములో మీ వాక్యమును ఉంచుకొను జ్ఞానము మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రభువా, మీ సన్మార్గంలో నడుచుటకు మా నడతను సరిచేయండి తండ్రి. మీ రాకడకై సిద్ధపాటు కలిగి మీ పరిచర్య పట్ల భారము కలిగి జీవించు ధన్యత మాకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకొని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకుని వారి పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాం. ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొంచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన శక్తిని, బలమును, ఆరోగ్యమును, మంచి జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి వారు వ్రాసే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొంచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను ప్రత్యేకముగా జ్ఞాపకం చేసుకుండి నాయన. అయా, బిడ్డలు కుటుంబాలకు దూరముగా ఉంటుండగా నా తండ్రి బిడ్డలకు మీరు తోడుగా ఉండండి. ఆయా దేశాలలో వారు పనిచేస్తుండగా నా తండ్రి వారి యజమానులు వారి పట్ల కనికరము కలిగిన హృదయం కలిగి ఉండులాగున వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను కూడా మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనిచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనిచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నా తండ్రి కన్నీరు విడుస్తూ అయ్యా వారి అప్పులను తీర్చుకోవడానికి మార్గాలు కనబడక నా తండ్రి కృంగిన స్థితిలో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం నాయన. వారి జీవితాలలో, వారి కుటుంబాలలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి ఆర్థిక భారమును ఈ రాత్రి తొలగించి బిడ్డలకు శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్యను దీవించి ఏ ప్రాంతంలోనైతే నా తండ్రి మీ సువార్త పరిచర్య అందించబడటలేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను బలపరిచి నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక కన్నీటితో మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా రాత్రి జ్ఞాపకము చేసుకొని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి ఉన్న ప్రతి బిడ్డకు స్వంత గృహము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబం కొరకు ఈ రాత్రి ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. నాయన, బిడ్డల్ని జ్ఞాపకము చేసుకొని బిడ్డల కుటుంబాల శాంతి సమాధానము, ఐక్యత, ప్రేమ, విశ్వాసము, నమ్మకమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. ఎక్కడైతే యుద్ధాలు జరుగుతున్నాయో అక్కడ మీరుండండి తండ్రి. దేశాల మధ్య, నాయకుల మధ్య, నా తండ్రి ప్రజల మధ్య మీరుండి శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి మమ్మల్ని అందరినీ సజీవంగా ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.